ఇప్పుడు ఎదురుగా వాళ్ళ తమ్ముడు ఉంటాడండి, వాడు శ్రీకాంత్. 20 రోజుల కిందట వచ్చి మా పాపని మానభంగం చేయడానికి ప్రయత్నించాడు. చేసి ఆ అమ్మాయిని గందరగోళం చేస్తే ఈ అమ్మాయి భయపడేసి ఇదంతా చేస్తే ఈ పాప వచ్చేసింది. గొంతు కోసాడు అప్పటికి, ఆ అమ్మాయి లొంగలేదని. గొంతు కోస్తే ఈ అమ్మాయి చూసిందని చెప్పేసి వాడు బాత్రూంలో పోయి దాంకున్నాడు.
దాక్కున్నాడు.
దాంకుంటే ఈమె వచ్చేసి లోపలికి గేటు పెట్టేసేసి వాళ్ళ వదిన ఇక్కడ ఎదురు ఇంట్లో ఉంటుంది, ఆమె తీసుకొచ్చేసింది. ఆమె తీసుకొచ్చేసి ఈమె అక్కడ పంపించేసి ఇంటి వాళ్ళు పైన ఉంటే వాళ్ళని పిలవటానికి పై పోయి కిందకు వచ్చేసరికి ఈమె బండి బయటికి పంపించేసింది, ఇంట్లోకి వచ్చేసి. ఈ ఇంకా అంతలోకి ఆ ఇంటి ఆయన నాకు ఫోన్ చేసాడు. నేను వచ్చినాక వాడు గోడ దూకి అటు వెళ్ళిపోయాడంట, నుంచి అటు వెళ్ళిపోయాడు.
కానీ గోడ దూకి వెళ్ళాడు. డైరెక్ట్ గేట్ లోంచి కూడా వెళ్ళలే.
ఇంక ఏం చూసి మాకు ఇంటి ఆయన ఫోన్ చేస్తే నేను వచ్చేసరికి ఇంకా అంబులెన్స్ ఎక్కిచ్చారు.
ఇద్దరు అమ్మాయిలకి మాటలు రావు, చెవులు వినపడవు.
ఇంకా ఇద్దరికి మాటలు రావండి వీళ్ళకి.
మాటలు
ఇవాళ చూస్తే నిన్న వాడు ఎక్కడి నుంచి వచ్చాడో మళ్ళీ బెదిరించేసాడు.
వాళ్ళు బెదిరించారు పిల్లలు ఇద్దరిని.
బెదిరించేసరికి ఇంకా మళ్ళీ మళ్ళీ నన్ను ఏదైనా చేస్తాను, మీ అమ్మ నాన్న చంపుతాము అని చెప్పాడు.
చెప్తే అమ్మా నాన్నని చంపేస్తామని బెదిరించాడు. బెదిరించేసరికి
చెప్పేసరికి ఇప్పుడు మళ్ళీ ఏం భయపడేసి మళ్ళీ మా అమ్మను మా నాన్న ఏమన్నా చేస్తారని నేను బతుకుంటేనే కదా ఇదంతా అని చెప్పేసి ఇంకా ఆమె సూసైడ్ అవ్వటం చేసింది. శ్రీలక్ష్మి. గతంలో ఏం పెట్టలేదు. అప్పుడు మాకు అంటే మనకి ఇదంతా ఇంత ఐడియా లేదు.
అదే గొంతు కోసుకున్నప్పుడు మామూలుగా తెలియదు.
ఇప్పుడు ఈ పాప మొత్తం నాకు సైకిల్లోనే మొత్తం చెప్తుంది. నిన్న ఏం చనిపోయినాక చెబుతుంది మమ్మల్ని ఇట్లా బెదిరించారు, ఇట్లా చేశారని.
మీ నాన్న చంపుతా, మీ అమ్మని చంపుతా.
ఏం చెప్పారు పోనీ?